చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సహా జిల్లా అధికారులు కూడా చెబుతున్న మాటలను నిజం చేస్తున్నారు కడప నగరంలోని మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులు. హెడ్ మాస్టర్ సహకారం, ఫిజికల్ డైరెక్టర్ లక్ష్మీ ప్రోత్సాహంతో వారు ఆంధ్రప్రదేశ్ క్రీడా వేదికపై నెంబర్ వన్గా ఉన్న మున్సిపల్ హై స్కూల్ పై ప్రత్యేక కథనం కేటీవీ సీనియర్ జర్నలిస్ట్ ఉమామహేశ్వరి అందిస్తారు.
గురి తప్పని లక్ష్యంతో వారు క్రీడా వేదికపై అద్భుతమైన ప్రతిభ కనబరుస్తున్నారు. ఆటలతో పాటు క్రీడలలో కూడా వారు పతకాల పంట పండిస్తున్నారు. ప్రోత్సహించాలే కానీ పోటీలో ఎవరున్నా సరే వారికి ఎదురే లేదంటున్నారు. మరి వారెవరో కాదు, వైఎస్ఆర్ జిల్లా కేంద్రమైన కడప నగరంలోని మున్సిపల్ హై స్కూల్ విద్యార్థినులు. మరి పదండి, వారి వెనుక ఉన్నటువంటి విజయ రహస్యం ఏంటో మనం కూడా తెలుసుకుందాం. వారికి ఆట స్థలం కనపడితే చాలు ఎక్కడ లేని పూనకాలు వచ్చేస్తాయి. ప్రత్యర్థులతో పని లేదు, పతకాలే వారి గురి. గురి తప్పని విజయాల వెనుక ఆ పాఠశాల పీఈటీ పాత్ర ఎంతో కీలకం. క్రీడా శిక్షణలో ఆమె ఓర్పుతో పాటు అంతర్జాతీయ స్థాయి క్రీడా శిక్షణపై అవగాహనతో తమ విద్యార్థులను గెలుపుబాట పట్టిస్తున్నారు పీఈటీ లక్ష్మీ మేడం గారు. ప్రస్తుతం ఆవిడ మనతో పాటు ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి, కేటీవీ గారికి నమస్కారం.
మేడం, ఈ స్కూల్ పిల్లలు రాష్ట్ర స్థాయిలోనే నెంబర్ వన్ అనేసి విన్నాము. అంటే ఎలా అనిపిస్తుంది మేడం ఈ పిల్లల గురించి? మీరు మీ ప్రోత్సాహమేనా ఇదంతా?
పిల్లలు ఇక్కడ నేను రెండు వేల పన్నెండవ సంవత్సరం ఈ పాఠశాలకు రావడం జరిగింది. గతంలో నేను రెండు వేల సంవత్సరంలో ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది. మొదటగా సాయిపేట మున్సిపల్ హై స్కూల్లో ఉద్యోగంలో చేరాను. అక్కడ పాఠశాల గ్రౌండ్ లేదు. అయితే పిల్లల యొక్క ఇంట్రెస్ట్ చూసి అక్కడ బ్యాక్ సైడు బుగ్గవంక ఏ ఏరు ఇసుక అంతా ఉంది. సో పిల్లల యొక్క ఇంట్రెస్ట్ చూసి ప్రతిరోజు స్కూల్ వదలంగానే పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళి కబడ్డీ, సో అలా కొన్ని ఇండోర్ గేమ్స్, చెస్, క్యారమ్స్ ఇలా పిల్లల్లో మోటివేట్ చేసి అక్కడ కూడా ఇంట్రెస్ట్ పిల్లల యొక్క శారీరక దారుఢ్యంను చూసి కొద్దిమందిని ఇక్కడ స్టేడియంకు రా తీసుకురావడము, అలా అక్కడ కూడా పిల్లలు జాతీయ స్థాయిలో ఆడడం జరిగింది. వాటితో పాటు కల్చరల్ యాక్టివిటీస్, సింగింగ్, ఆ పాఠశాలలో ఉన్నప్పుడు కమ్యూనిటీ సింగింగ్ అనే ప్రోగ్రాంతో మైసూర్కి టెన్ డేస్ నన్ను పంపించడం జరిగింది. పదివేల మంది విద్యార్థులతో ఇక్కడ ఒక స్టేడియంలో ఒక ప్రోగ్రాం చేశారు. అప్పుడు ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ మైసూర్ డైరెక్టర్ గారు రవీంద్ర గారి చేతుల మీదుగా best performance in community singing and dance ప్రోగ్రామ్తో award తీసుకోవడం జరిగింది రెండు వేల రెండులోనే. తర్వాత పిల్లలు స్పోర్ట్స్ పరంగా చూస్తే జాతీయ స్థాయిలో సాయిపేట మున్సిపల్ హై స్కూల్లో నేషనల్ బాస్కెట్బాల్ సంబంధించి సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. అలాగే చెస్లో స్టేట్ లెవెల్లో పిల్లలు అచీవ్మెంట్ సాధించారు.
సో కబడ్డీలో స్టేట్ లెవెల్ వెళ్ళారు పిల్లలు. సో అక్కడి నుంచి ఇక్కడికి రెండు వేల పన్నెండో సంవత్సరం అక్కడ ఆ పాఠశాలలో ఉండగానే శాంసన్ సార్ అని కమిషనర్ గారు ఉన్నారు, మున్సిపల్ కమిషనర్ గారు. రెండు వేల తొమ్మిది పది పదకొండు ఆ సంవత్సరం ఆ టైంలో సార్ గారు మున్సిపల్ స్కూల్స్కు సంబంధించి కార్పొరేషన్ గేమ్స్ అనేటివి స్టార్ట్ చేశారు. ఆ కార్పొరేషన్ గేమ్స్ అంటే మొత్తం మనకు ఏడు పాఠశాలలు ఉన్నాయి. ఏడు పాఠశాలలు అంటే municipal high school main, Gandhinagar municipal high school, Urdu boys high school, Urdu girls, అలాగే నకాష్, తర్వాత సాయిపేట, ఇలా ఈ ఏడు పాఠశాలలకు సంబంధించి ఒక గేమ్స్ను కండక్ట్ చేయడం జరిగింది. ఎలిమెంటరీ స్కూల్స్కు సపరేట్గా కండక్ట్ చేశారు. ఇలా ఓవరాల్ స్కూల్స్కి సంబంధించి పోటీలు జరిపి వాటిలో ఓవరాల్ ఛాంపియన్షిప్ అనేది ఇవ్వడం జరిగింది. నాకు సాయిపేటలో గ్రౌండే లేదు, కానీ ఓవరాల్ ఛాంపియన్షిప్ ఫస్ట్ సంవత్సరమే మేము ఓవరాల్ ఛాంపియన్షిప్ కొట్టాం. మెయిన్ స్కూల్ పెద్ద స్కూలు, గాంధీనగర్ స్కూలు, ఇన్ని పెద్ద స్కూల్స్ ఉన్నాయి, కానీ కేవలం రెండు వందల నలభై ఏడు మంది విద్యార్థులే. అన్ని గేమ్స్లో నేను వాళ్ళకి శిక్షణ ఇప్పించి అప్పుడు వరుసగా రెండు సంవత్సరాలు ఓవరాల్ ఛాంపియన్షిప్ కొట్టించాం. మూడో సంవత్సరం కరెక్ట్గా రెండు వేల పన్నెండు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. మూడో సంవత్సరం అది రోలింగ్ షీల్డ్. మూడో సంవత్సరం ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వంగానే municipal high school main overall championship వచ్చింది. సో ఆ త్రీ ఇయర్స్ తర్వాత సార్ గారు ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ఆ అంతటితో అది అక్కడికి ఆగిపోయింది. సో టూ ఇయర్స్ అక్కడ ఛాంపియన్షిప్ వచ్చింది. థర్డ్ ఇయర్ ఇక్కడికి రాగానే మళ్ళీ ఇక్కడ ఛాంపియన్షిప్ తీసుకోవడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చేసరికి కొంచెం స్కూల్ డిసిప్లైన్ అంటే అది స్ట్రెంత్ తక్కువ, రెండు వందల నలభై ఏడు మందే, ఇది వచ్చేసరికి ఏడు వందల మంది స్ట్రెంత్. నాకు ఒకసారి స్కూలు అవగాహన చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. సో అంటే ఆ గేమ్స్ ఆడుతూ ఉండగానే నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలా, ఎక్కువ గేమ్స్ ఇంకా తీసుకోవాలి. Then ఇక్కడ మనకు స్టేడియం అందుబాటులో ఉంది, మున్సిపల్ స్టేడియం. సో ఇక్కడ కోచ్లతో వెళ్ళి మాట్లాడడం జరిగింది. నేను అక్కడ సాయిపేటలో ఉండగానే ఇక్కడికి కోచ్ల దగ్గరికి పంపించేదాన్ని, అక్కడ గ్రౌండ్ లేదు కదా కొద్దిమంది కొన్ని గేములకి. సో మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కోచ్లతో మాట్లాడుకొని కొద్దిమంది పిల్లల్ని అక్కడికి వెళ్ళి జాయిన్ చేపించి పేరెంట్స్తో మోటివేట్ చేసుకుని, ఎందుకంటే ఆడపిల్లలు వెళ్ళాలనే సేఫ్టీ పర్పస్ కూడా ఉంటుంది కదా. సో ఇక్కడ హాస్టల్ ఉంది, హాస్టల్ వార్డెన్స్తో మాట్లాడుకొని నేను కొంచెం నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది అదంతా అవగాహన చేసుకొని. దాని తర్వాత పిల్లల్ని నేను ఒక్కొక్క రంగం అంటే ఒక్కొక్క క్రీడలో ఇన్వాల్వ్ చేసుకుంటూ దగ్గర దగ్గర ఇరవై రెండు రకాల ఆటల్లో పిల్లలకి మేము ఇప్పుడు శిక్షణ తర్ఫీదునిప్పిస్తున్నాం. నేను యాక్చువల్గా లాంగ్ డిస్టెన్స్ రన్నర్ని, జాతీయ స్థాయి. ఆ కోటాలోనే నేను జాబ్ కూడా తెచ్చుకున్నాను. టీచర్, పీఈటీ టీచర్గా నాకు ఆ స్పోర్ట్స్ కోటా ద్వారానే జాబ్ వచ్చింది. సో ఆటలు అంటే నాకు అంత పిచ్చి, ఎందుకంటే మా ఫాదరు నన్ను ఎంకరేజ్ చేస్తారు. మా ఫాదర్ అప్పట్లోనే సిక్స్టీస్లోనే సాఫ్ట్ బాల్ క్రీడాకారుడు. సో ఆయన నన్ను ఈ స్థాయికి తీసుకురా, ఒక ఆడపిల్లనే ఇది కాకుండా ఒక అమ్మాయి అంటే ఎలా ఉండాలి అనేది తను నాకు ఆ స్వేచ్ఛనిచ్చాడు. సో నేను పిల్లలకి కూడా అదే చెప్తున్నాను, అమ్మాయి అంటే ఎలా ఉండాలి, సో ఎక్కడా తగ్గకూడదు, అన్నిట్లో అన్ని రంగాల్లో ఉండాలి నాన్న, అన్ని విషయాల్లో ఉండాలి.
అంటే సెల్ఫ్ మోటివేషన్ కూడా మీరు ఇవ్వడం జరిగింది.
పిల్లలకి నేను ఫస్ట్ సెల్ఫ్ మోటివేషన్ ఇస్తూ వాటి తర్వాత క్రీడలకు సంబంధించిన వాటిల్లో తర్ఫీదునిప్పించుకుంటూ కొన్ని గేమ్స్ నాకు తెలియనివి కొత్త కొత్త క్రీడలు, అంటే మేము ట్రైనింగ్ అయ్యేటప్పుడు ఇన్ని ఇన్ని క్రీడలు లేవు, తర్వాత కొన్ని కొత్తగా ఇంట్రడ్యూస్ అవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి కొత్తగా ఉన్నటువంటి కోచ్ల్ని పిలిపించుకొని నా సొంత ఖర్చులతో వా వాళ్ళకి శిక్షణ ఇప్పించి తర్వాత కంటిన్యూ మన ప్లేయర్స్ సీనియర్ ప్లేయర్స్ అవుతారు కదా, ఆ పిల్లల నుంచి కంటిన్యూగా నేను మోటివేట్ చేసుకుంటూ ఈ పొద్దు ఇరవై రెండు రకాల ఆటల్ని నేను పిల్లలకి శిక్షణ ఇప్పించుకుంటూ రాష్ట్ర స్థాయిలో ఈరోజు నంబర్ వన్ పొజిషన్కి రావడానికి దీని వెనక నా స్టూడెంట్స్ యొక్క కృషి చాలా ఉంది.
Very nice madam. అంటే మీరు పడ్డ కష్టానికి తగిన ఫలితం దక్కింది అనేసి అనుకుంటున్నారు.
నేను రెండు వేల పన్నెండులో వచ్చాను. రెండు వేల పద్నాలుగు నుంచి కంటిన్యూగా జిల్లా స్థాయిలో క్రీడా ప్రతిభ అవార్డు తీసుకుంటూ వస్తున్నాము. అది కూడా ఫస్ట్ ప్లేసే. రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్ర స్థాయిలో స్పోర్ట్స్ ఎక్సలెన్స్ అవార్డు అని చెప్పి స్టేట్ లెవెల్లో అనౌన్స్ చేయడం జరిగింది. అప్పుడు అనౌన్స్ చేసినప్పుడు ఫస్ట్ టైం స్టేట్ లెవెల్లో సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. మళ్ళీ ఇరవై రెండు ఇరవై మూడు కూడా స్టేట్ లెవెల్లో సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరం స్టేట్ ఫస్ట్ ప్లేస్ రావడానికి అవకాశం. అంటే దీని వెనక ఎప్పుడు సెకండ్ ప్లేస్ ఏంటి, ఈసారి ఫస్ట్ ప్లేస్ తేవాలన్నా మనము ఎప్పుడు కొంత కొంతలో పాయింట్లలో పోతుందంటే మేడం ఈసారి ఖచ్చితంగా మేము టాప్ వన్ ప్లేస్లో మన పాఠశాల నిలబెడతాం మేడం అని పిల్లల యొక్క కృషి కూడా చాలా ఉంది. చాలా హార్డ్ వర్క్ చేస్తారు పిల్లలు. సో అందుకే ఈ గ్రేట్నెస్ అంతా నా పిల్లలది.
అంటే వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు కూడా చెప్తారు కదా మేడం, ఇదంతా మేడం గారు నేర్పించిన కృషి అని చెప్పేసి. మీరు ఏ విధంగా చెప్తే దాన్ని అలవాటు చేసుకుని ఆ విధంగా వాళ్ళు చేయడం జరిగింది కాబట్టి ఇలా జరిగింది.
తర్వాత పిల్లలు అంటే ఇక్కడ కొంచెం కొద్దిగా బ్యాక్ సైడ్ మనకు స్లమ్ ఏరియా, పిల్లలు కొంచెం వచ్చేసరికి పిల్లలకు కొద్దిగా డిసిప్లైన్ పరంగా కొద్దిగా స్టార్టింగ్లో నేను సఫర్ అయ్యాను. తర్వాత నాకు అర్థమైంది, సో పిల్లలలో ఉన్నటువంటి టాలెంట్ని మనం బయటికి తీస్తే పిల్లలు ఆటోమేటిక్గా డిసిప్లైన్లోకి వస్తారు అనేసి ఫస్ట్ నేను పిల్లలకి మోటివేట్ చేసుకుంటూ స్పోర్ట్స్ రంగం వైపుకి వాళ్ళని తీసుకురావడం జరిగింది. ఎప్పుడైతే క్రీడల్లోకి ఎంటర్ అయ్యారో పిల్లలు, వాళ్ళ యాటిట్యూడ్ అంతా చేంజ్ అయ్యింది. Then దాని తర్వాత ఈ పొద్దు స్కూల్ స్ట్రెంత్ దగ్గర దగ్గర పదమూడు వందల చిల్లర, నేను వచ్చినప్పుడు ఏడు వందల మంది విద్యార్థులు. ఈరోజు ఈ పాఠశాల అడ్మిషన్ కావాలి అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది.
అంటే మేడం ఓన్లీ గేమ్స్ పర్పస్ మీద ఈ విధంగా అడ్మిషన్స్ పెరగడం
అలా కూడా వస్తున్నారు. ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, వినయ్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. గతంలో ఒక అబ్బాయి శ్రావణ్ అని వనిపెంట నుంచి ఇక్కడ ఓన్లీ ఆర్చరీ కోసం వచ్చి వాళ్ళ ఫాదరు ఇక్కడ హాస్టల్ వేసి, హాస్టల్ ఉన్నాయి మనకి, హాస్టల్లో జాయిన్ చేసి అబ్బాయి వాళ్ళకి పర్వాలేదు కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉంది, అయినప్పటికీ అక్కడ నుంచి ఇక్కడికి రావడం కష్టం అని చెప్పి ఇక్కడ ఉన్న హాస్టల్లో రిక్వెస్ట్ చేసుకొని జాయిన్ అయ్యి ఇక్కడ ఆర్చరీ నేషనల్స్కి వెళ్ళాడు అబ్బాయి. అబ్బాయి నేషనల్ ఆడాడు, రెజ్లింగ్ ఆడాడు, నేషనల్ జూడో ఆడాడు, మూడు గేముల్లో అబ్బాయి శిక్షణ పొందాడు. ఈ పొద్దు బెంగళూరు ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయ్యాడు స్పోర్ట్స్ కోటా ద్వారా అబ్బాయి. సో అలాగే ఇప్పుడు ప్రజెంట్ వినయ్ అనే ఒక అబ్బాయి మనకు ఎయిత్ క్లాస్లో పాఠశాలకు రావడం జరిగింది. ఈ అబ్బాయి లాస్ట్ ఇయర్ నైన్త్ క్లాస్లో మనకు నేషనల్స్కి రెజ్లింగ్ ఢిల్లీకి వెళ్ళాడు అబ్బాయి. సో ఆ అబ్బాయి అదే పనిగా ఇక్కడ స్పోర్ట్స్ ఉన్నాయని చెప్పి హాస్టల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ కొంచెం స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తున్నాను. వాటితో పాటు చదువులో కూడా మా స్పోర్ట్స్లో విన్న విద్యార్థులే చాలామంది స్కూల్ టాపర్స్గా కూడా వస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పదహైదు సంవత్సరంలో రవితేజారెడ్డి అనే ఒక అబ్బాయి, ఆ అబ్బాయి జూడో ప్లేయరు. ఇప్పుడు ప్రజెంట్ ఆ అబ్బాయి ముంబై నావీ దాంట్లో జాబ్ చేస్తున్నాడు. అదే బ్యాచ్కి చెందినటువంటి శిరీష అనే అమ్మాయి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా జాబ్లో జాయిన్ అయింది. స్పోర్ట్స్ కోటా ద్వారా ట్రిపుల్ IT సీట్లు పొంది వీళ్ళు ఆ రంగం నుంచి తిరిగి మళ్ళీ సాఫ్ట్వేర్ రంగంకి వెళ్ళడం జరిగింది. రకరకాల రంగాల్లో పిల్లలు స్థిరపడ్డారు. అలాగే సులోచన అనే రెజ్లరు అమ్మాయి నేషనల్ బ్రాంజ్ మెడల్ కొట్టింది. ప్రజెంట్ అమ్మాయి డిగ్రీ చదువుతుంది. తర్వాత అమ్మాయి ఎన్ఐఎస్ చేయాలనుకుంటుంది. అలా పిల్లలు చాలామంది పిల్లలు ఉన్నారు. అంతర్జాతీయ క్రీడాకారిణి వెన్నెల అని కొక్కంటి వెన్నెల అమ్మాయి బ్యాడ్మింటన్ ప్లేయరు. క్రీడా ప్రతిభ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మేము అవార్డు తీసుకోవడం జరిగింది. ఆర్చరీలో ఇద్దరు విద్యార్థులు మహాలక్ష్మి తర్వాత హర్షవర్ధన్ అని వీళ్ళు వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ గుంటూరులో జరిగినటువంటి క్రీడా ప్రతిభ అవార్డ్స్లో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఇరవై వేల రూపాయల నగదు ఒక్కొక్క విద్యార్థికి, అలాగే ఒక ట్యాబు, ఒక ప్రశంసా పత్రము, ఒక గోల్డ్ మెడల్ ఇవ్వడం జరిగింది. మా పాఠశాలకి ఇద్దరు విద్యార్థులకు అలా రావడం జరిగింది. తర్వాత అంటే మనము క్రీడల్లో రకరకాల రంగాల్లో ఉండడంతో పిల్లల అచీవ్మెంట్స్ అనేది వీళ్ళని చూసి మిగతా పిల్లలు కూడా ఇన్స్పైర్ అవుతున్నారు. కొత్తగా చేరిన వాళ్ళు తల్లిదండ్రులు కూడా చాలా ప్రోత్సహిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే మా పాఠశాలలో చేర్పించినటువంటి తల్లిదండ్రులు నిజంగా వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. మేడం ఉంది కదా, మేడం ఉంది అంటే మా పిల్లలకి భరోసా, దూరమైనా సరే మేము పంపిస్తాము అని చెప్పి పిల్లల యొక్క పేరెంట్స్ కూడా చాలా సపోర్టు. సో నేను కూడా ఆ పిల్లలకు సంబంధించి అంతే కేర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు మనకు ఎన్నో జాగ్రత్తలు ఉండాల్సి ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే పిల్లలకి నేను ఎలా మోటివేట్ చేసుకుంటున్నానో పిల్లలు అదే విధంగా ఫాలో అవుతున్నారు. ఇప్పుడు బయట ఊర్లోకి వెళ్ళినప్పుడు ఎలా జాగ్రత్తలు ఉండాలా అలా చెప్పినప్పుడు పిల్లలు ఎక్కడే కానీ మనకు బయట కానీ ఎక్కడ పిల్లలకు సంబంధించి ప్రాబ్లం అనేది లేకుండా పిల్లలు స్పోర్ట్స్ సంబంధించి ఆడి ప్రశాంతంగా తిరిగి రావడం జరుగుతుంది.
అలాగే మేడం, గేమ్స్ ఆడటం వల్ల శరీర దృఢత్వంతో పాటు మానసిక దృఢత్వం కూడా ఉంటుంది. సో దాని గురించి రెండు మాటలు మీరు ఏమైనా చెప్పగలరా?
ఆటలు ఆడడం వల్ల పిల్లల్లో మానసికంగా ఉన్నటువంటి అలసట అనేది తీరిపోతుంది. పిల్లల్లో యాక్టివ్నెస్ పెరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడు కొద్దిసేపు గ్రౌండ్లోకి వచ్చేసరికి వాళ్ళలో ఏదో తెలియనటువంటి ఒక ఉత్తేజం అనేది పిల్లల్లో కనిపెడుతుంది. సో ఆ రకమైనటువంటి వాళ్ళు ఆ ఆటలు ఆడి ఇంటికి వెళ్ళేసరికి ఫ్రెష్ అప్ అవుతారు. నేను పిల్లలకైతే చెప్పేది ఏంటంటే, నాన్న ఆటలాడండి బాగా, ఆడిన తర్వాత ఇంటికి వెళ్ళంగానే ఫ్రెష్గా స్నానం చేసేసి మళ్ళీ మీరు చేయాల్సిన కార్యక్రమాలు చదువుకోవాలి. ఆటలు చదువు రెండు మనకు ఉన్నటువంటి రెండు కళ్ళతో సమానం. నీకు చ ఆటలు ఎంత ఇంపార్టెంటో చదువు కూడా అంతే ఇంపార్టెంట్, రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. పిల్లలు అదే విధంగానే ఫాలో అవుతున్నారు.
ఎందుకు అంటే వీళ్ళకి చదువు బ్యాలెన్స్ చేసుకుంటేనే రేపు భవిష్యత్తులో వీళ్ళు ఏదన్నా రంగంలో రాణించాలి అంటే ఈ సర్టిఫికెట్స్ కూడా వాళ్ళకి యూజ్ అవుతాయి. సో ఇప్పుడు వాడు ఆటలు ఆడి ఊరికే చదువు లేకుండా పోయింది అనుకోండి, ఆ సర్టిఫికెట్స్ నిరుపయోగం అవుతాయి. సో అది నేను పిల్లలకి మోటివేట్ చేసుకుంటున్నాను. లాస్ట్ ఇయరు అబ్బాయి నేషనల్ ఆర్చర్ లోకేష్ అనే అబ్బాయి, తను నేషనల్ లెవెల్ ఆర్చర్ గుజరాత్కి వెళ్ళి వచ్చాడు. ఫైవ్ ఎయిటీ వన్ మార్క్స్తో స్కూల్ టాపర్గా నిలబడ్డాడు. సో ఆ అబ్బాయికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే నేనే అబ్బాయిని మోటివేట్ చేసుకొని ఫైనాన్షియల్ వేరే డోనర్స్ని పట్టుకొని ఆ అబ్బాయిని ఐఐటి టార్గెట్ కాబట్టి ఆ అబ్బాయి ఐఐటి కొట్టాలా నేను సీట్ అనే టార్గెట్, ఫర్దర్ అబ్బాయి గ్రూప్స్ కొట్టాలనేది గ్రూప్ వన్. సో ఆ స్థాయికి ఎదగాలి అంటే మనం కొంచెం సపోర్ట్ ఇవ్వాలి కదా. సో ఫైనాన్షియల్గా అబ్బాయికి నేను డోనర్స్ పట్టుకొని ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చి ఇప్పుడు కాలేజ్లో జాయిన్ చేయను. దానికి ముందు సంవత్సరం కూడా ధనుష్ అని, ఆదర్శ్ రెడ్డి అని, ఉజ్వల అని ఈ ముగ్గురు విద్యార్థులు కొంచెం టాప్ స్కోర్. ఉజ్వల అనే అమ్మాయి టాప్ స్కోర్. ఆ అమ్మాయిని గుంటూరులో భాష్యం కాలేజీలో జాయిన్ చేశాము. పర్ ఇయర్కి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్. నా ఓల్డ్ స్టూడెంట్స్ అంటే ఇక్కడ స్టూడెంట్స్ కాదు, నేను ఈ జాబ్ రాకముందు ఒక ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేయడం జరిగింది. ఆ పిల్లలు ఇరవై సంవత్సరాల తరువాత తిరిగి నన్ను గుర్తుపెట్టుకొని వాళ్ళు గ్రూప్లో యాడ్ చేసుకొని మీకు ఏ హెల్ప్ కావాలన్నా మేము సపోర్ట్ ఉంటాం మేడం అని చెప్పి ఆ విద్యార్థులు నాకు సపోర్ట్ అందించారు. సో ఇప్పుడు ఆ ముగ్గురు విద్యార్థులకి సంబంధించి డోనర్స్గా నా ఓల్డ్ స్టూడెంట్స్ వాళ్ళకి సేవలు అందిస్తున్నారు. సో నాకు నిజంగా అలాంటి విద్యార్థులు ఉండడం నిజంగా నాకు ఇంతకంటే ఇంకా ఏ ఏమీ అవసరం లేదు. ఇది నా జీవితానికి ఒక వరం నిజంగా ఇలాంటి విద్యార్థులు నాకు ఉన్నారు అనడం.
చాలామంది విద్యార్థులు మీ వల్ల, మీరు చెప్పేటటువంటి క్రమశిక్షణ అయితేనేమి, ఆడిచ్చే గేమ్స్ వల్ల ఒక స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంది. సో ఫైనల్గా ఇలాంటి విద్యార్థులు ఇంకా చాలామంది ఉంటారు మేడం, అంటే ముందుకు రాలేక, గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా పేరెంట్స్ యొక్క సపోర్ట్ లేక అలా.
సపోర్ట్ చేసుకుంటాను. ఇక్కడ కూడా ఉన్నారు పిల్లలు చాలామంది పూర్ స్టూడెంట్స్. అలా ఎవరైనా వాళ్ళు ఏదైనా రంగంలో రానిచ్చినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా నేను ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చుకుంటూ నా ఓన్ ఎక్స్పెన్సెస్, ఎందుకంటే ఇందులో మా హస్బెండ్ యొక్క కృషి కూడా ఉంది. నేను పిల్లలకి ఖర్చు చేస్తున్నాను అంటే ఏం పర్వాలేదు, పేద పిల్లలే కదా, వాళ్ళకి చేస్తే వాళ్ళ సహాయం ఎప్పటికీ నీకు నిలిచిపోతుంది, అది మంచిది పిల్లలకి చేయడం అని మా హస్బెండ్ యొక్క సపోర్ట్ కూడా ఫుల్గా ఉంది. సో అందుకే నేను ఫైనాన్షియల్ విషయంలో కూడా నేను వెనకడుగు వేయడం లేదు. పిల్లల కోసం ఏదైనా అవసరం అనుకుంటే నా సొంత ఖర్చులు పెడుతున్నాను. అది
సూపర్, ఇంతకంటే ఏం కావాలి అసలు. ఈ జనరేషన్లో ఇలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు చాలా అరుదు. అలాంటిది మీరు పిల్లల భవిష్యత్తు కోసం మీ ఓన్ డబ్బుల్ని కూడా పెట్టడానికి సిద్ధపడుతున్నారంటే చాలా గ్రేట్.
మా పిల్లల్లో ఓన్లీ స్పోర్ట్సే కాదు, ఓవరాల్గా వారి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచడంతో పాటు మానవత్వం అనేది కూడా పిల్లల్లో డెవలప్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పాఠశాల నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ మీకు గుర్తుండేట్టుగా పాఠశాలకు ఒక జ్ఞాపకార్థము మీ మీకంటూ ఒక జ్ఞాపకం ఉండాలి అంటే ఏం చేయాలి మేడం అన్నారు. తలా ఒక మొక్క నాటండి నాన్న, ఆ మొక్కని మీరు ఉన్నంత వరకు దానికి వాటర్ పోస్తూ తర్వాత మీరు మీ తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ ఎవరైనా వచ్చినారు అంటే వాళ్ళకి దాన్ని అప్పగిచ్చి ఇది మా మొక్క, దీన్ని కాపాడండి అని తెలియజేయండి అని చెప్పడం జరిగింది. సో ఆ ఉద్దేశంతోనే చాలామంది పిల్లలు ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. అలాగే మా ఓల్డ్ స్టూడెంట్స్ అంటే ఈ పాఠశాల కాదు, గతంలో నేను వర్క్ చేసినటువంటి పాఠశాల నుంచి ఒక స్టాచ్యూను ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే కొన్ని మొక్కలు ప్రజెంట్ చేయడం జరిగింది. అబ్బాయి పేరు విష్ణువర్ధన్ రెడ్డి, ప్రజ ప్రజెంట్ కెనడాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నాడు. సో అతను అబ్బాయి, మేడం నా తరపు నుంచి నేను ఇది చేయగలను మేడం, మీకు ఎప్పుడైనా సరే ఏ హెల్ప్ కావాలన్నా నేను హెల్ప్ చేస్తాను మేడం అన్న. చాలామంది ఎన్ఆర్ఐ స్టూడెంట్స్గా ఉన్నారు, అలాగే డాక్టర్స్గా ఉన్నారు. ఆ పాఠశాలకు సంబంధించి మైక్ సిస్టమ్ని కూడా దగ్గర దగ్గర వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ పిల్లలకి ఇస్తే రూమ్ రూమ్కి మనం మైక్ సిస్టమ్ అరేంజ్ చేయడం జరిగింది. రాజారెడ్డి అని చెప్పి ఇప్పుడు కర్నూలులో అసిస్టెంట్ ప్రొఫెసర్గా డాక్టర్గా ఉన్నాడు నా స్టూడెంట్. సో ఇక్కడ మోహన్ హాస్పిటల్లో అనూష అనే అమ్మాయి నా స్టూడెంటే, స్కిన్ డెర్మటాజల్ డెర్మటాలజిస్ట్. తర్వాత చిల్లీ రెస్టారెంట్ విశ్వనాథ్ రెడ్డి అనే అబ్బాయి ఉన్నాడు, సో ఆ ఓనరు. సో ఇలా చాలామంది ఓల్డ్ స్టూడెంట్స్, వీళ్ళంతా నా స్టూడెంట్స్ అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. ఇంకొక అబ్బాయి గుజరాత్లో ఉన్నాడు. జమ్మలమడుగులో విశిష్ట అనే వశిష్ట అనే అబ్బాయి ఒక అబ్బాయి డాక్టర్, కంటి ఆసుపత్రి. చాలామంది డాక్టర్స్ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నారు పిల్లలు. సో ఆ పిల్లలందరూ ఈరోజు గుర్తుపెట్టుకొని మా మేడం ఏదైనా సరే, దినకర్ అనే ఒక అబ్బాయి ఆస్ట్రేలియాలో ఉన్నారు. తను స్కేటింగ్స్ పిల్లలకి స్కేటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ తను స్పాన్సర్ చేశాడు. ఆ స్కేటింగ్ రింగ్స్ ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు వాడుతున్నారు. సో పిల్లలైతే నేను అడగడమే ఆలస్యము, నా పిల్లలు ఎంత ఎంత ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నిజంగా అలాంటి విద్యార్థులు నాకు దొరకడం అనేది నా అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నాను. సో పిల్లల్లో నేను ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్న పిల్లలు కూడా పేద విద్యార్థులు అయినప్పటికీ వారికి ఎంతవరకు చేయగలగాలో అనేది వాళ్ళ శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకున్న దాంట్లోనే ఒక మొక్కను మేము కొనకొచ్చి నాటుతామని కొంతమంది, కొనకొచ్చి నాటాల్సిన పని లేదు నాన్న, ఏ చెట్టు అయినా సరే అంటే, లేదు మేడం ఇది మళ్ళీ పాఠశాలకు భవిష్యత్తులో దీనివల్ల ఫైనాన్షియల్గా పాఠశాలకు యూస్ కావాలని టెంకాయ చెట్లు తెచ్చి నాటడం జరిగింది. సో అవి టెంకాయలు కాస్తే స్కూల్కి ఉపయోగపడతాయి కదా అని చెప్పి కొన్ని మామిడి చెట్లు నాటడం జరిగింది. సో అలా కొన్ని మొక్కలు తీసుకురావడం జరిగింది పిల్లలు. సరే అన్నీ బతికాయి చెట్ల వరకు అన్నీ. సో దాన్ని కాపాడే బాధ్యత కూడా నాదే. సో అవి నేనున్నంత వరకు ఆ మొక్కల్ని నేను పెంచి పోషించుకుంటూ వస్తున్నాను. సో ఇది నాకు చాలా గర్వంగా ఉంది. ఈ పాఠశాల ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో పెట్టారు. అప్పుడు మొదటిసారిగా ఇలియట్ అనే అతను బ్రిటిషరు ఇక్కడ హెడ్ మాస్టర్గా ఉన్నారు. ఆయనే గతంలో ఎవరైనా కలెక్టర్ గారు బదిలీపై వెళ్తే ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరే ఇన్ఛార్జి కలెక్టర్గా మొత్తం జిల్లా బాధ్యతలు స్వీకరించేవారట. సో ఇలాంటి పాఠశాలలో నేను పనిచేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా గ్రేట్. సో చూశారు కదండి, Lakshmi madam గారి మాటల్లో.
పేరు తేజస్విని, నేను చదువుతున్నది తొమ్మిదవ తరగతి. నేను ఫెన్సింగ్ గేమ్ ఆడాను. మా కోచ్ నితిన్ అన్న మాకు ట్రైనింగ్ కూడా బాగా ఇచ్చారు. మా గేమ్కి సంబంధించిన పీటీ మేడం వచ్చేసి వెంకటలక్ష్మి. నేను చదువుతున్న school M C H S main Kadapa.
Is Sheikh Nofia and I'm studying ninth class. My sister name is Sheikh Afrin. She's studying in sixth class. And my school name is uh, Municipal Corporation High School, Main Kadapa. And uh, we are in skating. Uh, and madam కూడా మాకు బాగా ఎంకరేజ్ ఇస్తుంది. మేడమే మాకు స్కేట్ షూస్ కొనిపించి మాకు స్కేటింగ్ రింగ్ పంపిస్తారు. అండ్ మా కోచ్ మా coach name is Keri. My mother name is Sheikh Asma and my father name is Sheikh Khader Baja. My father work in uh, plumber and my mother is home wife. Madam మాకు బాగా ఎంకరేజ్ ఇస్తుంది అండ్ ఎంకరేజ్ కూడా చేస్తారు. I am national participate చేశాను. ఇంకోటి స్టేట్ వచ్చి ఫోర్ మెడల్స్ తెచ్చుకున్నాను. మా చెల్లెలు కూడా స్టేట్స్ వెళ్ళి ఆడింది, పార్టిసిపేట్ చేసింది. డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్లో అన్ని గోల్డ్స్.
ప్రస్తుతం మనతో పాటు మున్సిపల్ high school head master అయినటువంటి నాగమణి మేడం గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
కేటీవీ వాళ్ళకి నమస్కారం అమ్మా.
మేడం, అసలు ఈ మున్సిపల్ హై స్కూల్ని ఎప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది మేడం?
నైన్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో స్టార్ట్ చేయడం జరిగిందమ్మా. నేను కూడా ఈ పాఠశాల ఓల్డ్ విత్ స్టూడెంట్స్నే. Ninety six ninety seven tenth batch నాది. రెండు వేల పదిహేడు నుంచి ఇక్కడ నేను హెచ్ఎంగా విధులు నిర్వర్తిస్తున్నాను. దాదాపు సిక్స్ సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయింది.
అంటే ఈ స్కూల్లోనే మీరు స్టూడెంట్గా చదివి తర్వాత ఈ స్కూల్కే హెచ్ఎం అవ్వడం ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా సంతోషంగా ఉందమ్మా. నేను ఇక్కడ ఎయిత్ నుంచి టెన్త్ వరకు చదివాను. మన స్కూల్లో మా నేను చదివిన స్కూల్లోనే పనిచేస్తూ నా స్కూల్ అభివృద్ధికి కృషి చేయాలి, సేవ అందించాలనే నేను ఈ స్కూల్కి రావడం జరిగిందమ్మా.
అలాగే మేడం, ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు చదువుతో పాటు గేమ్స్లో కూడా నెంబర్ వన్గా ఉన్నారు అనేసి విన్నాం మేము, అది ఎంతవరకు నిజమంటారు?
మా ఇక్కడ పిల్లలు వాళ్ళకి ఆటల పట్ల చాలా ఆసక్తి ఉంది. ప్రతి గేమ్లోనూ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆఫ్టర్ స్కూల్ అవరు ఇక్కడే ఉండి ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. కొంతమంది స్టేడియంకి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఒక గేమ్ అని కాకుండా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వివిధ రకాల గేమ్ల నందు వాళ్ళ ఆసక్తి చూపడం వల్ల ఇంత ఈ స్థాయికి మనము మన పాఠశాల చేరుకోగలిగిందమ్మా.
మేడం, ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో నెంబర్ వన్గా ఉంది అనేసి కూడా విన్నాము, చాలా వార్తాపత్రికల్లో కూడా చూసాం మేడం. అంటే ఎవరి ప్రోత్సాహం వల్ల ఈ పిల్లలు ఇంత ఎదగడం జరుగుతూ ఉంది ఈ గేమ్స్ పట్ల?
మన పాఠశాలలో ఉన్న వ్యాయామ ఉపాధ్యాయుల ప్రయత్నం వల్లనే వాళ్ళు విద్యార్థులకి గేమ్స్ ఆడాలా, ఇందులో సర్టిఫికెట్స్ తెచ్చుకోవాలి, మా సర్టిఫికే ఆ సర్టిఫికెట్స్ వల్ల ఫ్యూచర్లో మాకు ఏదైనా బెనిఫిట్ ఉంటుంది అన్న విషయాలు వాళ్ళకి తెలియజేయడం వల్లనే వాళ్ళ ఆసక్తి ఇంకా ఎక్కువయ్యి వివిధ రకాల గేమ్స్ నందు వాళ్ళు పార్టిసిపేట్ అవ్వడం జరుగుతుందమ్మా.
మేడం, ఇంతవరకు ఏమైనా స్కూల్ తరఫున పిల్లలు ఆడిన గేమ్స్ ద్వారా ఏమైనా ప్రైజెస్ కానీ ఇలాంటివి అవార్డ్స్ కానీ రావడం జరిగిందా madam?
Last time six second place వచ్చిందమ్మా. అప్పుడు కూడా అవార్డ్స్ వచ్చినాయి. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి అవార్డ్స్ స్కూల్కి తరచుగా వస్తూనే ఉన్నాయి, కంటిన్యూస్గా వస్తున్నాయి. ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ సాధించడం జరిగిందమ్మా.
Very nice. Okay, thank you madam.
Thank you.
ముందు నా పేరు వెంకటలక్ష్మి, నేను మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాను, పదవ తరగతి. నేను ముందు టైకాండో ఆడుతూ ఆడుతూ ఒక నాలుగు స్టేట్లు ఆడినాను టైకాండో. ఆ స్టేట్లలో నేషనల్కి ఒకసారి వెళ్ళినాను, అక్కడ గోల్డ్ కొట్టినాను. దాని తర్వాత చిన్నగా రెజ్లింగ్ పైకి వచ్చినాను. రెజ్లింగ్లో డిస్టిక్ ఆడి దాని తర్వాత స్టేట్ ఆడినా. స్టేట్లో గోల్డ్ మెడల్ కొట్టి నేషనల్కి వెళ్ళిన మధ్యప్రదేశ్కి. మధ్యప్రదేశ్లో సిల్వర్ మెడల్ పోయింది, బ్రాంజ్ మెడల్. మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మా పీటీ మేడంకి thanks.
నా పేరు భారతి. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. ఫస్ట్ అథ్లెటిక్స్లో ఉన్నాను. ఆ తర్వాత పీటీ మేడం నన్ను జూడోకి రమ్మని చెప్పింది. జూడో నుంచి టైక్వాండోకి పోయినా. జూడోలో ఒక బ్రాంజ్ మెడల్ వచ్చింది. టైక్వాండోలో ఒక సర్టిఫికేట్ వచ్చింది. బ్రాంజ్ జూడోలో రెండు సర్టిఫికేట్స్, పార్టిసిపేట్ సర్టిఫికేట్ ఒకటి గేమ్ ఆడినందుకు.
ఎక్కడ ఆడినావు?
అనంతపూర్ చిగిచెర్ల ఊర్లో. డాడీ పేరు ప్రసాద్, అమ్మ పేరు మేరీ. అమ్మ అమ్మ హౌస్ వైఫ్, డాడీ కంపెనీ లేకపోతాడు. ఫస్ట్ మా కోచ్ వంశీ అన్న.
కోచ్ మీ కోచ్ ఎవరు? ఎట్లా చేస్తాడు కోచింగ్?
బాగా ప్రాక్టీస్ చేపిస్తా, బాగా చెప్పే చెప్పేవాడు.
ఏ టైం?
టూ కొద్ది కొన్ని రోజుల్లోనే గేమ్ నేర్చేసేసుకున్నా, బాగా వచ్చు గేమ్. నాకు ఫేవరెట్ గేమ్ జూడో.
నా పేరు జీ వినయ్. నేను మున్సిపల్ హై స్కూల్ చదువుతున్నాను. నైన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను రెజ్లింగ్ రెజ్లింగ్ అండర్ సెవెంటీన్, నా వెయిట్ సెవెంటీ టూ. నేను హాస్టల్లో ఉంటూ ఇక్కడే ఆ గేమ్ ఆడుతున్నాను. మా ఊరు బద్వేలు. మా పీటీ మేడం సహాయంతో నేను గేమ్ ఆడుతున్నాను.
పేరు రేష్మ. ఈ స్కూల్లో సిక్స్త్ నుంచి చదువుతున్నాను. పీటీ సెవెంత్ క్లాస్లో పీటీ మేడము అంటే క్రికెట్ సెలక్షన్స్ ఉన్నాయని తీసుకెళ్ళింది. అక్కడ సెలెక్ట్ అవుతానని అనుకోలేదు. మేడమే అంటే మాకు తెలియదు, ఫస్ట్ వాళ్ళు ఇట్లా ఆడాలి అని చెప్పారు. మేము ఆడి సెలెక్ట్ అయ్యాం. తర్వాత డిస్టిక్స్ ఆడినాము. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, క్రికెట్ క్రికెట్ ఎందుకు ఆడపిల్లలకి అని అన్నాడు. మా మా నాన్న ఒప్పుకోలేదు. నేను ఒప్పించి క్రికెట్లోకి వచ్చిన.
నా పేరు శ్రీవల్లి. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో. నేను sixth class sixth standard standard నుంచి మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ స్పోర్ట్స్ వాళ్ళకి సపోర్ట్ ఎక్కువ చేస్తారు. మంచి సపోర్ట్ పీటీ మేడం నుంచి మాకు ఉంటుంది. ఫస్ట్ నేను బ్యాడ్మింటన్ ఆడాను స్టేట్స్ అనంతపూర్లో అనంతపూర్లో. తర్వాత అక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉన్నందువల్ల ఆ గేమ్ మానిపించేసి మళ్ళీ క్రికెట్ జాయిన్ అయ్యాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది క్రికెట్ జాయిన్ అయ్యి. ఫస్ట్ డిస్టిక్స్ ఆడాను లాస్ట్ ఇయర్. తర్వాత ఇయర్ డిస్టిక్స్ ఆడి మళ్ళీ జోన్స్ సెలెక్ట్ అయ్యాను. జోన్స్ నుంచి స్టేట్ ప్రాబుల్స్ అనంతపూర్లో ఆడాను.
నా పేరు లీలామృత. నేను నైన్ సిక్స్త్ ఎయిత్ క్లాస్లో స్కూల్కి వచ్చాను. నేను టూ గేమ్స్లో పార్టిసిపేట్ చేశాను, head ball and hand ball. ఈ టూ గేమ్స్ సా నేను సాధించాను అంటే అది మా- మా మేడం వల్లే సాధ్యం. ఈ టూ గేమ్స్ కూడా టోర్నమెంట్ మా మేడమే నాకు గైడ్ చేశారు అనమాట. నేను వచ్చిన కొత్తలో నాకేం తెలియకపోతే మేడం నాకు హ్యాండ్బాల్లో చేరమని చెప్పారు. హ్యాండ్బాల్లో చేరిన తర్వాత ఇంకా హెడ్ బాల్లో కూడా చేరమని చెప్పారు. హెడ్ బాల్లో చేరిన తర్వాత ఇంకా నేను స్టేట్కి స్టేట్కి సెలెక్ట్ అయ్యాను, డిస్టిక్ సెలెక్ట్ అయ్యాను, తెనాలికి వెళ్ళాను, నెల్లూరుకి వెళ్ళాను. ఇంత ఇంత మా కోసం చేసిన దానికి మా పీటీ మేడం వల్లనే మాకు సాధ్యమైంది. చేసిన దానికి మా పీటీ వల్లే సాధ్యమైంది. ఇంత చేశాం కాబట్టి మా పీటీ మేడంకి thanks చెప్తున్నాను. Thank.
నా పేరు వి శ్రీనికిత. నేను ఈ స్కూల్లో సిక్స్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను. మా పీటీ మేడము నేను సిక్స్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి నా స్పోర్ట్స్ని గుర్తించి నా రెజ్లింగ్ అండ్ జూడో ఇంకా చాలా గేమ్స్ ఆడాను. అలాగే ఈ స్కూల్లో ఉన్నప్పుడు వన్ నేషనల్ అండ్ ఖేలో ఇండియాకి వెళ్ళొచ్చాను. ఇప్పటికీ నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. టూ ఇయర్స్లో కూడా ఇక్కడే ఈ స్కూల్లోనే ప్రాక్టీస్ అనేది చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అండర్ నైన్టీన్ కూడా రెజ్లింగ్ అండ్ జూడోలో ఎస్జిఎఫ్లో సిల్వర్ మెడల్స్ కొట్టాను. అండ్ ఈ ఇయర్ కూడా ప్రాక్టీస్లో ఉన్నాను. మా పీటీ మేడం వల్లే ఇదంతా సాధ్యం.
My name is Sheikh Mohammed Mushtaq. I'm studying tenth class, M C H S main Kadapa. ఈ స్కూల్ నుంచి మనకు ఎంకరేజ్ చేస్తున్న మన పీటీ మేడం వెంకటలక్ష్మి మేడం మనకు చాలా హెల్ప్ చేసినారు ఈ గేమ్ ఆడేదానికి. ఈ పాటికి మేము ఈ ఇప్పటి నుంచి మేము చాలా గేమ్స్ ఆడినాం. అండర్ నైన్టీన్ ఫుట్బాల్ టోర్నమెంట్ నేష్ స్టేట్ లెవెల్లో కూడా చాలా మెడల్ సంపాదించ సంపాదించినాం. డిఎస్ఎస్ స్టేడియంలో కూడా నేను ఆడతాను. ఆడ కోచ్ మాకు సునీల్ సార్ అని హెల్ప్ చేస్తారు వాళ్ళు కూడా. ఈ పాటికి చాలా నేషనల్స్ కొంతమంది ఆడినారు. ఈ స్కూల్ నుంచి మనకు పీటీ మేడము, హెచ్ఎం మేడం చాలా ఎంకరేజ్ చేసినారు మాకు.
My name is Sai Moha. I am studying ninth class. మేము మేమంతా కలిసి నేషనల్స్ ఆడినాం. తర్వాత సబ్ జూనియర్స్ ఆడినాం. సబ్ జూనియర్స్ ఆడినాం. తర్వాత కేడి సింగ్ బాబు నేషనల్స్ ఆడినాం. అది అంతా జరిగిన పీటీ మేడం.
యోగాలో కొంచెం బాగా రాణిస్తానని పీటీ మేడం నన్ను ఎంకరేజ్ చేసి స్టేట్కి పంపించారు ఎస్జిఎఫ్లో. అలాగనే మా డాడీ కూడా రోజు నాకు చేపిస్తూ అలాగే ఏదైతే రూల్స్ ఉంటాయో అన్నీ చెప్తూ ఎంకరేజ్ చేశారు.
ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో నెంబర్ వన్గా ఉన్నటువంటి వీరు తర్వాత రాబోయే రోజుల్లో కూడా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వేదికలపై కడప ఖ్యాతిని పెంచుతారని, అలాగే కడప గడపన ఉన్నటువంటి క్రీడా ఆణిముత్యాలను ప్రోత్సహిద్దాం.